Welcome to KAGNA TV. మరొక వార్తతో మీ ముందుకు వచ్చాం. లగచర్ల గ్రామానికి ఎస్టీ కమిషన్ రాక అంటూ మరొక వార్తను చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా గత వారం రోజులుగా సంచలనం రేకెత్తించినటువంటి లగచర్ల దాడికి సంబంధించి దర్యాప్తు చేయడానికి జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ జాటోతు హుస్సేన్ నాయక్ గారు రేపు లగచర్ల గ్రామానికి వస్తున్నారంటూ తన షెడ్యూల్ చూస్తున్నాం. అదేవిధంగా రేపు ఉదయం 9 గంటలకు తను హైదరాబాద్ నుంచి నేరుగా లగచర్ల గ్రామానికి 12 గంటల ప్రాంతంలో చేరుకొని అక్కడ గిరిజన రైతుల కుటుంబాలతో మాట్లాడి సంఘటనకు సంబంధించిన వివరాలను దర్యాప్తు చేయనున్నారు. అక్కడి నుంచి మరి 12 3 గంటల ప్రాంతంలో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ లగచర్ల సంఘటనకు సంబంధించి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి రైతులను కలుసుకొని ఈ సంఘటనకు సంబంధించిన వివరాలను వారి ద్వారా నేరుగా దర్యాప్తు చేయడానికి సంగారెడ్డి జైలుకు గిట 3 గంటల నుంచి 4 గంటల ప్రాంతంలో చేరుకొని అక్కడి నుంచి దర్యాప్తు చేపట్టిన వెంబడి మళ్ళీ బై రోడ్డు మార్గంలో హైదరాబాద్ కి చేరుకోవడానికి తన షెడ్యూల్ను మనకు ఎస్టీ కమిషన్ మెంబర్ జాటోతు హుస్సేన్ నాయక్ గారు ప్రకటించారు.